చిన్నపిల్లల్లో, పెద్దవాళ్ళలో దగ్గు, జలుబు, ఆయాసం, ఉబ్బసం ఉన్న వాళ్ళకి ఇవి బాగా పనిచేస్తాయండి. ఎందుకంటే చిన్నప్పుడు మనకు ఇవే పోసేదండి. మా నాన్నగారు అయితే ఇవే మాకు కరక్కాయలు కానీ గారెకాయలు కానీ ఇలాంటివి పోసేవాళ్ళు. ఆ దగ్గు, జలుబు, జ్వరం వచ్చినప్పుడు ఈ వీటిని పౌడర్ చేసుకొని వేడి పాలల్లో కలుపుకొని తాగితే చిన్నపిల్లలకు ఎమ్మటే ఉపశమనం కలుగుద్దండి. మనకు కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఎందుకంటే ఇంగ్లీష్ మందులు వాడితే సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి కాబట్టి ఇలాంటి ఆయుర్వేదిక మందులు వాడితేనే, మన నేచురల్ ఫుడ్ వాడితేనే చాలా బాగుంటుందండి. ఇవి చిన్న కరక్కాయలు చూడండి, ఇవి కూడా చిన్నగా బాగున్నాయి. చూడండి ఎంత వైటు ఎలా ఉన్నాయో ఈ కరక్కాయలు. ఇవి కూడా కరక్కాయలేనండి. అంటే మన దగ్గర రెండు రకాల కరక్కాయలు ఉన్నాయి, చిన్న కరక్కాయలు, పెద్ద కరక్కాయలు. ఇవి మాత్రం చిన్న కరక్కాయలండి. ఇంతకుముందు మీకు చూపించింది పెద్ద కరక్కాయలు. మా దగ్గర 250 రకాల విత్తనాలు ఉన్నాయండి. 250 రకాలు నాటు విత్తనాలు ఉన్నాయి. వాటితో పాటు కరక్కాయలు, కుంకుడుగాయలు, మళ్ళీ నల్ల పసుపు, మన లాకడంగ పసుపు, పసుపు పౌడరు ఇలాంటివన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరి మామిడల్లం ఎవరికైనా కావాలనుకుంటే మా నెంబర్ 9390426903. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మేము కొరియర్ ద్వారా పంపిస్తామండి. ఇలా ప్యాకింగ్ చేస్తామండి మేము. చిన్న ప్యాకింగ్లు ఒక ప్యాకెట్ 50 రూపాయలండి. ఇంకో ఇలా ప్యాకింగ్ చేసి అమ్ముతాము. ఉడకబెట్టిన పసుపు కొమ్ములండి. ఇవి ఉడకబెట్టి ఎండబెడతా. ఎండబెట్టి వారం రోజులు ఎండబెట్టిన తర్వాత మిల్లు పట్టించి తర్వాత జలించి మీకు పసుపు పొడి రూపంలో అమ్ముతున్నామండి. మా దగ్గర పసుపు పొడి అందుబాటులో ఉందండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి, ఇది లాక్డౌన్ పసుపు.